ఓం నమ శివాయ, ఓం నమో కార్తీక దామోదరాయ. అందరికీ ముందుగా క్షీరాబ్ది ద్వాదశి శుభాకాంక్షలు. ఈరోజు మనం దీపదానం చేయటం వల్ల ఎలాంటి పుణ్యఫలం లభిస్తుంది, ద్వాదశి రోజున శాలిగ్రామ దానం చేయటం వల్ల బ్రాహ్మణ స్త్రీ యొక్క భర్త చనిపోయిన వారు మళ్ళీ ఎలా తిరిగి వచ్చారు అనేది, అలాగే ఆవుని దానం చేయటం వల్ల ఎటువంటి ఫలితం కలుగుతుంది వంటి ముఖ్యమైన విషయాలను ఈ అధ్యాయంలో తెలుసుకుందాం. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మర్చిపోకండి. కార్తీక పురాణం 12వ అధ్యాయం. వశిష్ఠ మహాముని తిరిగి ఇట్లు చెప్పెను: ఓ రాజా, కార్తీక మాసమందు సోమవార మహత్యము వినుము. సోమవారం కంటే శనిత్రయోదశి 100 రెట్లు ఫలము కలది. శనిత్రయోదశి కంటే కార్తీక పూర్ణిమ 1000 రెట్లు ఫలితము కలది. పూర్ణిమ కంటే శుద్ధ పాడ్యమి 1,00,000 రెట్లు అధికము ఫలము. శుక్లపాడ్యము కంటే చివరి ఏకాదశి కోటి గుణ ఫలప్రదము. అంతిమ ఏకాదశి కంటే కార్తీక ద్వాదశి అనంత గుణ ఫలప్రదము. ఇచ్చట అంతిమ ఏకాదశి అనగా కార్తీక బహుళ ఏకాదశి వచ్చుచున్నది. కానీ పూర్ణిమాంతమాస శాస్త్ర ప్రకారముగా చూచిన ఎడల కార్తీక శుద్ధ ఏకాదశియే అగును. విద్వోత్తర దేశమందు అంతిమ ఏకాదశి అనగా కార్తీక శుద్ధ ఏకాదశినే గ్రహింతురు. అచ్చట పూర్ణిమాంతయే మాసము. ఇదిగాక ముందు కార్తీక శుద్ధ ఏకాదశిని గురించియే అనంత మహిమ చెప్పబడుచున్నది. అంబరీషుని చరిత్రమందును శుద్ధ ఏకాదశియే గ్రహింపబడినది. మోహము చేతనైన అంతిమ ఏకాదశి నాడు ఉపవాసము చేసి గీత వాయిద్య పురాణముల చేత జాగరణమాచరించువాడు సమస్త పాప విముక్తుడై విష్ణులోకమందు నివసించును. ఏకాదశి నాడు ఉపవాసమాచరించి ద్వాదశి నాడు బ్రాహ్మణులతో కూడా పారాయణము చేయువాడు సాయుధ్యముక్తి పొందును. ద్వాదశి నాడు అన్నదానము చేయువానికి సమస్త సంపత్తులు వృద్ధి పొందును. సూర్యగ్రహణమందు గంగా తీరమున కోటి బ్రాహ్మణులకు భోజనం పెట్టి పుణ్యము ద్వాదశి నాడు ఒక బ్రాహ్మణునికి అన్నము పెట్టిన లభించును. 1000 గృహములను, 10,000 వ్యతిపాతయోగములను, 1,00,000 అమావాస్యములను కలిపి ద్వాదశి వ్రత ఫలానికి 16 వంతులు కూడా చాలవు. పుణ్యములనిచ్చడి తిథులను అనేకములున్నవి. కానీ ద్వాదశి హరిప్రియముగాన వాటన్నిటికంటే అధిక ఫలప్రదము క్షీరాబ్ది ద్వాదశియే. ద్వాదశి శ్రీహరి దేవతగా కలది. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు అనగా ఏకాదశి నాటు రాత్రి హరి పాలసముద్రము నుండి నిద్ర లేచునుగాన ఆ ద్వాదశిని హరిబోధిని అని అంటారు. ఆ ద్వాదశి నాడు ఒక బ్రాహ్మణునికైనా అన్నదానమాచరించువాడు ఇచ్చట భోగములు పొంది అంతకాలమందు హరి సన్నిధిని పొందును. కార్తీక మాసమందు ద్వాదశి నాడు పెరుగు అన్నమును దానం చేసినవాడు సమస్త ధర్మముల కంటే అధిక ఫలమును పొందును. స్త్రీ గాని పురుషుడు గాని కార్తీక శుక్ల ద్వాదశి నాడు పాలిచ్చడి ఆవునకు బంగారు కొమ్ములు వెండి డెక్కలు చేయించి పెట్టి పూజించి దూడతో కూడా గోదానమిచ్చిన ఎడల ఆ గోవుకు ఎన్ని వెంట్రుకలుండునో అన్ని వేల ఏండ్లు స్వర్గ నివాసి అగును. కార్తీక మాసమందు ద్వాదశి నాడు భక్తితో వస్త్రదానం ఆచరించువాడు పూర్వజన్మాంతర్గత పాపములను నశింపచేసుకుని వైకుంఠములోనికి పోవును. ఇందుకు సందేహమే లేదు. కార్తీక మాసమందు ద్వాదశి యందు గాని పూర్ణిమ యందు గాని పాడ్యమి యందు గాని కంచు పాత్రలో ఆవు నెయ్యి ఉంచి దీపమును వెలిగించి దానమిచ్చిన వానికి కోటి జన్మలలో చేయబడిన పాపములు నశించును. కార్తీక ద్వాదశి నాడు ఫలమును యజ్ఞోపవీతమును తాంబూలమును దక్షిణను ఇచ్చువాడు ఈ లోకమందు అనేక భోగములను పొంది అంతమందు వైకుంఠమున చిరకాలమున సుఖించుచు. కార్తీక ద్వాదశి నాడు
బంగారపు తులసి వృక్షమును సాలగ్రామమును దానము చేయువాడు పొందెడి ఫలము చెప్పెదము వినుము. కార్తీక ద్వాదశి నాడు పూర్వోక్తానమున చేసినవాడు 4 సముద్రముల మధ్యనున్న భూమినంతయు దానమిచ్చువాడు పొందిన ఫలమును పొందును. ఈ విషయమందు ఒక కథ కలదు, చెప్పెదను వినుము. విన్నవారికి సమస్త పాతకములు నశించును.
గోదావరి తీరమందు దురాచారవంతుడైన ఒక కోమటి గలడు. అతడు స్వల్ప దానమైనను చేయుట ఎరుగడు. తాను అనుభవించుటయు లేదు. వాడు ఎవ్వనికి ఉపకారము ఆచరించలేదు. నిత్యము పరనింద చేయువాడు, పరద్రవ్యములందు ఆసక్తి కలిగి ఉండేవాడు. ఆ కోమటికి ఒక బ్రాహ్మణునికి అధికముగా అప్పునిచ్చి ఆ రుణమును తిరిగి పుచ్చుకునుట కొరకు ఆయన ఊరికి వెళ్ళి అతడు గ్రామాంతరమందునున్నట్లు తెలుసుకుని అచ్చటికి వెళ్ళి, బ్రాహ్మణుడా, నా సొమ్ము నాకిమ్ము అని అడిగెను. బ్రాహ్మణుడు ఆ మాట విని, ఓయి, ఈ నెలాఖరుకు నీ సొమ్మును నీకు ఏదో ఒక విధముగా ఇచ్చెదను, కాబట్టి కొంచెము నిదానించి నీ సొమ్మును తీసుకుని పొమ్ము అనెను. రుణమును పుచ్చుకొని తిరుగు సొమ్మునివ్వని వాడు నరకమందు యాతనల నుండి తిరిగి రుణదాతకు పుత్రుడై జన్మించి వాని సొమ్మును ఇవ్వవలసి ఉండును. బ్రాహ్మణుడిట్లు చెప్పిన మాటలు విని వైశ్యుడు కోపము చేత కళ్ళెర్ర చేసి, ఓరి మూడా బ్రాహ్మణధామ, నా ధనము నాకిప్పుడే ఇమ్ము, లేని ఎడల ఈ కత్తితో నిన్ను నరికెదను అని దుర్మార్గపు బుద్ధితో ఆ వేదాంతవేత్త అయిన బ్రాహ్మణుని జుట్టు పట్టుకుని లాగి క్రింద పడద్రోసి పాపబుద్ధి గలవాడగుట చేత తన కాలితో వానిని తన్ని కత్తితో కొట్టెను. ఆ కత్తి దెబ్బ చేత ఆ బ్రాహ్మణుడు సింహము దెబ్బ చేత లేడివలే మృతి నొందెను. తరువాత
తరువాత కోమటి రాజదండన వచ్చునని భయముతో అచ్చట నుండి పరిగెత్తి ఇంటికి పోయి ఒక బ్రాహ్మణుని చంపితినని సిగ్గులేక సుఖముగా నుండి కొంతకాలమునకు మృతి నొందెను. అంత కరాళముఖములను అమావాస్య రాత్రి చీకటితో సమానమైన కాంతి గలవారును భయంకరులగు యమదూతలు పాశములను ధరించి వచ్చి ఆ వైశ్యుని యమపాశముల చేత బంధించి యమలోకమునకు కొనిపోయి అచ్చట భయంకరమైన రౌరవము నరకమందు అమాజ్ఞ చొప్పున బాధింపబడిరి. రౌరవము రురవగా మృగ విశేషము, దాని సంబంధమైనది రౌరవము. అనగా రురుమృగముల చేత వాటి కొమ్ములతో బాధించు నరకము రౌరవ నరకమనబడును. ఆ వైశ్యుని పుత్రుడు ధర్మవీరుడనువాడు తండ్రి పోయిన తరువాత తండ్రి సంపాదించిన ధనము చేత సూతులు త్రవ్వించి తోటలు వేయించి చెరువులు త్రవ్వించి చిన్న చిన్న నదులకు వంతెనలు కట్టించి ఉపనయనములు వివాహములు చేయించుచు యజ్ఞములు చేయించుచు నిత్యము బ్రాహ్మణులకు అన్నదానము చేయుచు అన్ని జాతుల వారికి ఆకలి కలిగిన వారికి అన్నము పెట్టుచు నిత్యము ధర్మములను చేయుచుండెను. ఇట్లుండగా ఒకప్పుడు ఆ ధర్మవీరుడు హరిని పూజించి సమయమున నారద మహాముని సమస్త లోకములందు తిరుగుచు ఆనాడు యమలోకము నుండి బయలుదేరి తన వీణాతంతువును ధ్వని చేయుచు రోమాంచితుడై గోవింద నారాయణ కృష్ణ విష్ణు అనంత వైకుంఠ శ్రీనివాస
శ్రీవత్స భూష విశ్వంబర సమస్త దేవతా చక్రవర్తి నమస్తే నమస్తే ఇట్లని కీర్తనం చేయుచూ వచ్చెను.
ఇట్లు నృత్యము చేయుచున్న నారద మునీశ్వరుని చూచి వైశ్యుడు సంతోషముతో నేత్రముల వెంట ఆనంద బాష్పములను వదులుచు మునిపాదములకు నమస్కరించి దండ ప్రణామము ఆచరించెను. నారదుడు తన పాదములకు ప్రణమిల్లిన వైశ్యుణ్ణి ప్రీతితో కౌగిలించుకొనెను. తరువాత వైశ్యుడు నారద మునీశ్వరుని ముందర అంజలిని పఠించి ఆర్ఘ్యాదుల చేత పూజించి, హే నారద మునీంద్ర, మీరు మా గృహమునకు వచ్చుట చాలా దుర్లభము. నేను పూర్వమందు ఏమి పుణ్యం చేసితినో మీరు దర్శనమిచ్చినారు కాబట్టి నా పూర్వ పుణ్యమిప్పుడు ఫలించినది. మునీంద్ర, మీకు దాసుడను, ఏమి సేవ చేయవలెనో చెప్పుము, చేసెదను అనెను. వైశ్యుడిట్లు పలికిన మాటను విని నారద మునీశ్వరుడు చిరునవ్వుతో ధర్మవీరునితో నారదుడిట్లు పలికెను. ధర్మవీర, నా మాటను జాగ్రత్తగా వినుము. కార్తీక ద్వాదశి విష్ణువుకు ప్రీతి అయినది.
కనుక ఆ రోజున చేసిన స్నాన దానాధికములు అనంత ఫలప్రదమగును. సూర్యుడు తులారాశి అందుండుగా కార్తీక మాసమందు ద్వాదశి నాడు ధనికుడు గాని, దరిద్రుడు గాని, యతి గాని, వానప్రస్థుడు గాని, బ్రాహ్మణుడు గాని, క్షత్రియుడు గాని, వైశ్యుడు గాని, శూద్రుడు గాని, స్త్రీ గాని సాలగ్రామము దానమాచరించు వారికి జన్మ జన్మాంతరకృత పాపములు నశించును. ధర్మవీర వినుము, నీ తండ్రి చచ్చిపోయి యమలోకమందు బాధలు పొందుచున్నాడు. అతని పాప విశుద్ధి కొరకు కార్తీక ద్వాదశి నాడు శీఘ్రముగా సాలగ్రామ దానము చేయుము. నారద మునీశ్వరుడిట్లు చెప్పిన మాటలు విని వైశ్యుడిట్లనెను: మునీంద్ర, గోదానము, భూదానము, తిలదానము, సువర్ణదానము మొదలైన మహాదానముల చేత కాని ముక్తి శిలాదానము చేత ఎట్లు కలుగును? శిలాదానము వృధాగా చేయుట ఎందుకు? అది భోజ్యము కాదు, భక్షణము కాదు. కనుక నేను రాతిని నీచుని వలె దానము చేయనని నారద మహర్షి ఎంతగా నొక్కి చెప్పినను వైశ్యుడు మూఢుడై సాలగ్రామ దానమును చేయుటకు సమ్మతించలేదు. అంతటా నారదుడు అంతర్ధానమయ్యెను. తరువాత కొంతకాలమునకు ధర్మవీరుడు మృతి నొంది మహాత్ముల మాట వినని దోషము చేతను, సాలగ్రామ దానము చెయ్యని దోషము చేతను నరకమందు బాధల నొంది తరువాత 3 సార్లు వ్యాఘ్రమై జన్మించి తరువాత ముమ్మారు కోతిగా పుట్టి అనంతరము 5 మారులు వృషభమై ఉండి తరువాత 10 మార్లు స్త్రీగా జన్మించి గత భర్త అయి వైధవ్యమును పొంది ఉండెను. ఇట్లు 10 జన్మలు గడిచిన తరువాత 11వ జన్మమందు యాచకుని కుమార్తెగా జన్మించెను. తరువాత కొంతకాలమునకు యవ్వనము రాగానే తండ్రి తగిన వరునికిచ్చి వివాహం చేసెను. కానీ పూర్వకర్మ వలన ఆ వరుడప్పుడే మృతుడయ్యెను. మృతి నొందిన ఆ అల్లుని బంధువులందరూ వచ్చి ఈ స్త్రీ బాల్యవైధవ్యము చేత దుఃఖించిరి. యాచకుడు దివ్యదృష్టితో చూచినవాడై ఆ చిన్నదాని బాల్యవైధవ్యమునకు కారణము తెలుసుకొని బంధువులందరికీ కుమార్తె యొక్క పూర్వపుణ్యమును పూర్వపాపములను చెప్పెను. ఇట్లు చెప్పి కూతురు యొక్క పాపముల నాశనము కొరకు జన్మాంతరార్జిత పాపనాశన సమర్థమగు శాలిగ్రామ దానమును కార్తీక సోమవారమందు వేదాంతవేత్త అయిన బ్రాహ్మణునకు దానము చేసెను. ఆ శాలిగ్రామ శిలాదాన మహిమ చేత కూతురి భర్త తిరిగి జీవించెను. తరువాత దంపతులిద్దరూ సుఖముగా చిరకాలము నుండి స్వర్గమునకు పోయి అందు బహుకాలము ఆనందముతో ఉండి తిరిగి భూమి యందు బ్రాహ్మణుడై జన్మించెను. పూర్వపుణ్యము చేత వానికి జ్ఞానోదయమయ్యెను. ప్రతి సంవత్సరమందు కార్తీక సోమవారము చేత శాలిగ్రామ శిలాదానము ఆచరించి ఆ పుణ్యముతో మోక్ష సామ్రాజ్య పదవిని పొందెను.
రౌరవ నరకమందున్న వాని తండ్రియు ఆ సాలగ్రామ దాన మహిమ చేత ముక్తుడయ్యను. కాబట్టి జనక మహారాజా, కార్తీకమందు శాలిగ్రామ దానము చేత హరి సంతోషించును, ఇందుకు సందేహమే లేదు. పాపకర్మలు కోటి జన్మలలో చేసిన పాతకములు కార్తీక శుద్ధ ఏకాదశి ఉపవాస ద్వాదశి శాలిగ్రామ దానముల చేత పోగొట్టుకొనగలుగుదురు. కార్తీక మాసమందు శాలగ్రామ దానము వలన సమస్త పాపములు నశించును. ఇది ఏ ముఖ్యమైన ప్రాయశ్చిత్తము, ఇంతకంటే వేరు ప్రాయశ్చిత్తమేమీ లేదు, ఇందుకు సందేహమే లేదు. ఇతి శ్రీ స్కాందపురాణే కార్తీక మహత్యే ద్వాదశోధ్యాయ సమాప్తః. ఇంతటితో 12వ అధ్యాయం పూర్తయిందండి. విన్నారు కదా, ఈ కార్తీక మాసంలో ఈ ద్వాదశి రోజున శాలిగ్రామ దానం చేయటం వల్ల ఎంతటి పుణ్యం లభిస్తుందో, చనిపోయిన భర్తని సైతం బ్రతికించే అంత శక్తి గలది ఈ శాలిగ్రామ దానం. అలాగే దీపదానం చేయటం వల్ల ఎటువంటి పుణ్యం లభిస్తుందో, ఆవు దూడని దానం చేయడం వల్ల ఎటువంటి పుణ్యం లభిస్తుందో విన్నారు కదా. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసుకోండి. Thanks for watching. ఓం నమః శివాయ. ఓం నమో కార్తీక దామోదరాయ నమో నమః.